ఈరోజే మనకి మొట్టమొదటి కార్తీక సోమవారం, ఎంతో పవిత్రమైన రోజు. రాత్రి పన్నెండు గంటలలోపు ఈశాన్యంలో ఈ యొక్క అదృష్ట దీపాన్ని పెడితే ఈశ్వరుడే లెక్కలేనంత ఐశ్వర్యాన్ని ఇచ్చి వెళతాడు. ఈ యొక్క కార్తీక మాసంలో సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ యొక్క కార్తీక మాసం నెల రోజులు కూడా చేయలేని వారు ప్రత్యేకించి సోమవారాలలో కొన్ని విశేషమైన పూజలు, దీపాలు వెలిగించుకోవడం వల్ల కోటి జన్మల పుణ్య ప్రతిఫలంతో పాటు మీకున్నటువంటి ఎటువంటి కర్మ దోషాలు ఉన్నా కానీ, జాతక దోషాలు ఉన్నా కానీ, గ్రహ దోషాలు ఉన్నా కానీ, శనిగ్రహ దోషాలు ఉన్నా కానీ ఆ దోషాలన్నింటి నుంచి బయటపడి మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరం అవుతాయి. మరి వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు మనకి మొట్టమొదటి కార్తీక సోమవారం. ఈ యొక్క కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసంగా మన యొక్క హిందువులు చాలా భక్తి శ్రద్ధలతోటి ఈశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ప్రత్యేకించి నెల రోజులు కూడా చేయలేనటువంటి వారు ఈ యొక్క కార్తీక మాసంలో విశేషంగా ఉపవాసాలుంటారు. అంతేకాకుండా దేవాలయానికి అంటే శివాలయానికి వెళ్ళి ఈశ్వరునికి అభిషేకం చేసుకుంటూ చక్కగా దీపం అనేది వెలిగించుకొని వస్తూ ఉంటారు. ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ నేను చెప్పినట్లుగా ఈ దీపాన్ని వెలిగించడం వల్ల, దీన్నే అదృష్ట దీపం అని చెప్పి అంటాము. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మీకున్నటువంటి కర్మ దోషాలు, శనిగ్రహ దోషాలు, ఏలినాటి శని దోషాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య ఏమైనా కానీ గొడవలు జరుగుతూ ఇద్దరికి ఎడబాటు జరిగి ఉన్నా కానీ ఆ సమస్యలు, సంతానం వేధించుకు తింటున్నా కానీ, సంతానంలో అభివృద్ధి జరగడం లేదు అన్నా కానీ, ముఖ్యంగా సంతానం అనేవారు ఏదన్నా అనారోగ్య సమస్యలతో సఫర్ అవుతున్నా కానీ, ఇటువంటి ఒకటి కాదు రెండు కాదు అండి, ఎన్ని సమస్యలున్నా కూడా అన్ని సమస్యలకు కూడా ఈ యొక్క అదృష్ట దీపాన్ని ఎవరైతే కార్తీక మాసంలో సోమవారం రోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈశాన్యంలో వెలిగిస్తారో వారికున్న దోషాలన్నీ కూడా తొలగిపోయి వారి ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక్కడ లక్ష్మీదేవి అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ఆనందం, ఆరోగ్యం, సంతృప్తి, ఆయుష్ అన్ని రకాలుగా సర్వ సంపదలను అందించి వెళ్తుందన్నమాట. ఒక్క శివానుగ్రహం ఉంటే చాలండి, ఎటువంటి గ్రహ దోషాలకైనా కానీ ఎటువంటి జాతక దోషాలకైనా కానీ పూర్తిగా మనం చెక్ పెట్టేసేయచ్చు అనమాట. కాబట్టి ఆ ఈశ్వరుడు, ఆ బోలాశంకరుడు తలుచుకోవాలే కానీ ఎంత కష్టపడినా కూడా కొంతమందికి ప్రతిఫలం అనేది దక్కదు. ఎందుకు దక్కదు అన్న విషయానికి వస్తే అదృష్టం అనేది లేక. కాబట్టి మనం కొండంత కష్టపడినా కానీ ఆవగింజంత అదృష్టం మనకి ఉండాలి. ఆ యొక్క ఆవగింజంత అదృష్టం శివుడిస్తేనే వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అయితే ఈరోజు చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక, మీరు చక్కగా ఈరోజు ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇల్లంతా కూడా కాస్త రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి శుభ్రపరచుకోండి. ఈ ఉప్పు నీటితోటి శుభ్రం చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే క్రిములతో పాటు ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, కారాత్మక నకారాత్మక శక్తులు కూడా ఆ మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. గడపలని కూడా చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. వాకిలి కూడా శుభ్రంగా కడిగి చక్కగా రంగవల్లికలు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోండి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇంటి ప్రధాన ద్వారం తలుపు ఏదైతే ఉంటుందో అక్కడ మీరు ఓంకారం, స్వస్తిక్కు, త్రిశూలం గుర్తులు వేసుకోండి. ఇక ఇంట్లో చక్కగా మీరు తలారా స్నానం చేయండి. ఈ విధంగా స్నానం చేసేటప్పుడు కూడా ఈ యొక్క స్నానం చాలామంది కార్తీక మాసంలో తెల్లవారుజామునే చన్నీటితోటి స్నానం చేస్తారు. ఇలా తలారా స్నానం చన్నీటితో చేయలేని వారు కొంతమంది కొన్ని అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉంటారు కదండి. అటువంటి వారు పాపం చన్నీటితో చేయలేరు. కాబట్టి వారు పూజలు కూడా మానేస్తూ ఉంటారు. చన్నీటితో చేయలేం కదా మేము, పూజలు చేయకూడదు అనుకుంటారు. అలా ఏమీ ఉండదు. భగవంతుడు మన శరీరానికి అనారోగ్యం వచ్చినప్పుడు ఆ యొక్క దేవుని కోసం మన శరీరాన్ని కష్టపెట్టుకోమని చెప్పి ఎక్కడా కూడా చెప్పలేదు. కాబట్టి మీరు వేడి నీటితోటి తల స్నానం చేయవచ్చు, గుర్తుంచుకోండి. ఆ యొక్క స్నానం చేసే నీటిలో మీ దగ్గర గంగాజలం ఉంటే ఒక మూత కలుపుకొని స్నానం చేయండి. లేదు అనుకుంటే కనుక తులసి దళం కానీ మారేడు దళం కానీ వేసుకొని చక్కగా ఆ నీటితోటి మీరు తలారా స్నానం చేయడం వల్ల నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది, సముద్ర స్నానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ఇవి ఏవి కూడా అందుబాటులో లేనప్పుడు ఆ యొక్క నదీ దేవతల పేర్లు గంగా, యమున, సరస్వతి, కృష్ణ, కావేరి ఇలా నదీ దేవతల పేర్లన్నీ కూడా తలుచుకొని చక్కగా ఆ యొక్క దేవతలకు ఒక్కసారి నమస్కరించుకొని ఆ నీటితోటి తలస్నానం చేసినా కూడా మీకు నదిలో స్నానం చేసిన పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఎందుకంటే ఈ యొక్క కార్తీక మాసంలో చేసే స్నానానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ప్రత్యేకించి సోమవారం రోజు చేసే స్నానానికి ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా రేపు నలుపు రంగు అంటే ఈరోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఇక మిగతా ఏ రంగులైనా కూడా ధరించవచ్చు, గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ఈ రోజున మీరు దైవ మందిరంలో అంటే మీ ఇంట్లో ఉండే దేవుని మందిరంలో స్వామివారికి ఇష్టమైన తెలుపు పూలతోటి అంటే ఉమ్మెత్త పూలతోటి కానీ, తెల్ల జిల్లేడు పూలతోటి కానీ, మారేడు దళంతోటి కానీ, లేదంటే కనుక గన్నేరు పూలతోటి కానీ, నందివర్ధనంతోటి కానీ, ఒకవేళ ఇవి ఏవి కూడా మీకు అందుబాటులో లేని పక్షంలో మీ దగ్గర ఏవైతే పుష్పాలు ఉంటాయో ఆ పుష్పాలతోటి చక్కగా మీరు దేవుని మందిరంలో అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత మీరు వచ్చేసేసి చక్కగా ఆవు నేతితోటి ముఖ్యంగా ముందు స్వామివారికి పండు ఫలాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంకా మీరు ఏదన్నా కానీ చేయగలిగే శక్తి ఉంటే చేసుకోండి, లేదంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకున్నా కూడా సరిపోతుంది. తర్వాత దీపారాధన చేసుకునేటప్పుడు ఆ యొక్క దీపారాధన యొక్క నూనె నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ వాడుకోండి. ఆవు నేతిని వాడుకుంటే శ్రేష్టం. ఒకవేళ చేయలేము అనుకునేవారు నువ్వుల నూనెతో చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఈ విధంగా మీరు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ యొక్క శివలింగానికి కూడా ఆవు పాలతోటి అభిషేకం చేసుకొని చక్కగా తరువాత నీటితోటి అభిషేకం చేసి గంధం రాసి మంచిగా స్వామివారిని అలంకరించుకొని పూజ అయితే చేసుకోండి. ఇక అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి ఉదయం వేళ కుదిరితే ఉదయం వేళ, ఒకవేళ ఉదయం సమయంలో కుదరని పక్షంలో సాయంత్రం సమయంలోనైనా కానీ దేవాలయానికి వెళ్ళండి. ఈరోజు ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా, మిగతా రోజుల్లో ఉపవాసం ఉండకపోయినా పర్లేదండి, కార్తీక మాసంలో ఒక్క సోమవారమైనా కానీ ఉపవాసం ఉండాలి అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారనమాట. మన పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఉపవాసం చేయడం వల్ల ఎన్నో జన్మల పుణ్య ఫలితం దక్క దక్కడంతో పాటుగా కోటి జన్మల యొక్క పాపకర్మలు అనేవి తొలగిపోతాయి అని చెప్పి మనకి పురాణాల ప్రకారం, మన శాస్త్రాల ప్రకారం మన పెద్దలు చెప్పారనమాట. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ఉపవాసం ఉండవచ్చు. ఈ యొక్క ఉపవాసం కూడా ఉండలేని వారు ఉండకపోయినా కూడా పర్లేదండి. మళ్ళీ మేము ఉండలేకపోతున్నామని చెప్పి మళ్ళీ ఆ సమయంలో ఉపవాసం ఉండాలి అని చెప్పి మనసులో ఒక పక్క ఆకలేస్తూ మీరు ఉపవాసం ఉంటే దానివల్ల ప్రతిఫలం అనేది దక్కదు. ఎందుకంటే ఉపవాసం చేయలేని వాళ్ళు చక్కగా మీరు భోజనం చేయవచ్చు. ఇక ఈ రోజున మీరు ప్రత్యేకించి మారేడు దీపాన్ని వెలిగించాలి, సారీ ఉమ్మెత్త దీపాన్ని వెలిగించాలన్నమాట. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నది ఉమ్మెత్త కాయ. ఈ యొక్క ఉమ్మెత్త కాయతో వెలిగించే దీపానికి కార్తీక మాసంలో చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ యొక్క దీపానికే అదృష్ట దీపం అని చెప్పి పేరు. చాలా మందికి కూడా తెలిసే ఉంటుంది, మరి కొంతమందికి తెలియదు. ఈ యొక్క కార్తీక మాసంలో ఈశ్వరునికి ఎంతో ఇష్టమైన ఈ యొక్క ఉమ్మెత్త దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి ఉన్నటువంటి ఎటువంటి దోషాలైనా కానీ, గుర్తుంచుకోండి, ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, ఎటువంటి దోషాలైనా కానీ, అవి జాతక దోషాలైనా, గ్రహ దోషాలైనా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, ఆర్థిక సమస్యలున్నా, డబ్బు పరంగా ఇబ్బందులున్నా, వ్యాపారంలో కలిసి రాకపోయినా, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, అనారోగ్య సమస్యలు ఉన్నా, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నా, ఇలా ఎటువంటి దోషాలు ఉన్నా కానీ అన్ని దోషాలను తొలగించే ఏకైక మార్గం కార్తీక సోమవారం రోజు వెలిగించే ఈ యొక్క ఒక్క ఉమ్మెత్త దీపానికి ఉంటుంది. చాలామందికి ఉసిరి దీపం వెలిగించడం తెలుసు. ఉసిరి దీపం వెలిగించడం వల్ల కూడా ఎంతో ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఉసిరి దీపాన్ని వెలిగించేవారు వెలిగించుకోండి. అలాగే ఉమ్మెత్త దీపాన్ని కూడా ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకించి వెలిగించుకోవాలి. ఎప్పుడు, ఎలా, ఏ సమయంలో వెలిగించాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. చక్కగా మీరు సంధ్యా సమయంలో మీరు తలార స్నానం చేసిన తర్వాత, అంటే ఉపవాసం ఉండేవాళ్ళు సాయంత్రం కూడా తల స్నానం చేయవచ్చు. ఒకవేళ చేయకపోయినా ఉదయం చేసినా కూడా సరిపోతుంది. నార్మల్ స్నానం చేసేసేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇంట్లో మీరు దీపారాధన చేసుకుంటారు కదా, ఆ విధంగా సంధ్యాదీపం కూడా వెలిగించుకున్న తరువాత గడప దగ్గర కూడా రెండు వైపులా కూడా దీపాలను పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక రావి ఆకును తీసుకోండి. రావి ఆకు అంటే మనకి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి రావి ఆకును తీసుకొని ఒక రావి ఆకుకి మధ్యలో పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి.
ఈ విధంగా పెట్టిన తర్వాత ఒక ఉమ్మెత్తకాయను తీసుకొని ఆ ఉమ్మెత్తకాయ పైన కాడ ఉంటుంది కదా, ఆ కాడను కోసేయండి. కోసేసి ఒక స్పూన్ తీసుకొని అందులో ఉండే విత్తనాలు అంతా కూడా, గుజ్జు అంతా కూడా ఆ స్పూన్ తోటి తీసేసేయండి. తీసేస్తే మనకి ఎలా ఉంటుంది అంటే అది ఒక గిన్నెలాగా తయారవుతుందన్నమాట. ఆ విధంగా తయారైన తర్వాత ఆ యొక్క ఉమ్మెత్త కాయ లోపల ఆవు నేతిని పోయండి. ఆవు నేతిని పోసిన తర్వాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా మార్చి ఆ యొక్క రావి ఆకు మీద ఉమ్మెత్తకాయను పెట్టి మీ ఇంట్లో ఉండే ఈశాన్యం మూలలో కానీ, లేదంటే కనుక ఈశ్వరుని ముందు కానీ, ఎందుకంటే ఈశాన్యం మూలలో సాక్షాత్తు పరమేశ్వరుడే కొలువై ఉంటారు. ఈశ్వరుని స్థానమే ఈశాన్య మూలం కాబట్టి ఈశాన్య మూలంలో పెట్టుకున్నా కూడా సరిపోతుంది, లేదంటే దేవుని మందిరంలో ఈశ్వరుని ముందు పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఈ విధంగా దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు మీ యొక్క సంకల్పం ఏంటో ఆ సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారు, ఏ కష్టం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఏ అదృష్టం మీ ఇంట్లోకి వస్తే మీకున్న సమస్యలు మొత్తం దూరం అవుతాయి, ఏ అనారోగ్యం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఏ అనారోగ్యం మీ నుంచి దూరం అయిపోతే మీరు ఆరోగ్యంగా ఉంటారు, ఇవన్నీ కూడా ఆ బోలాశంకరుడికి వివరించి చెప్పండి. ఈ విధంగా చెప్పిన తర్వాత ఈ యొక్క ఉమ్మెత్త దీపాన్ని వెలిగించుకొని మీ యొక్క సంకల్పం సిద్ధించాలి అని చెప్పి కోరుకొని ఓం నమః శివాయ అని చెప్పి పదకొండు సార్లు మంత్రాన్ని పఠించుకొని ఈరోజు ఈ యొక్క ఉమ్మెత్త దీపాన్ని వెలిగించుకోండి. చక్కగా ఈ దీపాన్ని వెలిగించుకున్న తర్వాత మీరు ఉపవాసం ఉండేవాళ్ళు సాయంత్రం చుక్కలు వచ్చిన తర్వాత మంచిగా భోజనం చేసుకోవచ్చు. ఉపవాసం కూడా కటిక ఉపవాసం ఏం అవసరం లేదండి. చక్కగా పాలు తీసుకోవచ్చు, పండ్లు తీసుకోవచ్చు. ఒకవేళ ఆ పాలు పండ్లతోటి ఉండలేము అనుకునేవారు లైట్గా అల్పాహారం కూడా తీసుకోవచ్చు. ఈరోజు మొత్తం కూడా శివనామ స్మరణంతో మీ యొక్క రోజునైతే గడప అంటే రోజును ప్రారంభించండి, ముగించండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు ఈశ్వరుని యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ఈ అదృష్ట దీపం వెలిగించడం వల్ల ఈశ్వరునికి ఎంతో ప్రీతికరం ఈ దీపం వల్ల అంటే ఈ దీపం అంటే. కాబట్టి ఖచ్చితంగా ఈ దీపం వల్ల మీ యొక్క జీవితంలోకి అదృష్టం అడుగు పెడుతుంది. ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక సోమవారం రోజు ఇద్దరుకు అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. అన్నదానం అంటే ఏదో కంగారు పడకండి. చక్కగా హోటల్కి వెళ్ళి రెండు భోజనం ప్యాకెట్లు, అది కూడా శాకాహారం భోజనం ప్యాకెట్లు కొనుక్కొచ్చుకొని బయట భిక్షాటకులు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళకి ఇద్దరికి పంచిపెట్టండి, సరిపోతుంది. గోమాత సేవ చేసుకోండి, గోమాతకు ఆహారాన్ని తినిపించండి, మూగజీవులకు ఆహారాన్ని తినిపించండి, దానం చేయండి. ఈరోజు దానం కూడా మీకు పుణ్య ప్రతిఫలాన్ని అందిస్తుంది. ఈరోజు దానం, ధర్మం, మంచి మాట్లాడటం, శివనామ స్మరణతో గడపడం వల్ల ఈరోజు ఆ యొక్క ఈశ్వరుని అనుగ్రహం మీ అందు ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి.
మరి కొంతమంది మీ యొక్క బంధువులలో కానీ స్నేహితులలో కానీ ఈ వీడియో ఉపయోగకరం అనిపిస్తే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ అని చెప్పి కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు కలుసుకుందాం. ధన్యవాదములు.